హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రామ్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అల్లం అల్లం రసం గురించి, అల్లము పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో మీకు చెప్పాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. అల్లం మనం అలాగ తెచ్చుకొని కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉండదండి. ఇంకా మనం ఒకవేళ టిష్యూ పేపర్స్ పెట్టి ఒక బాక్స్లో చుట్టి పెడితే కొంచెం ఛాన్స్ ఉంది, ఇంకా కొన్ని రోజులు ఉంటుంది. ఇంకా పూర్తిగా మనకు అల్లం చెడిపోకుండా ఎక్కువ రోజులు ఉండదు కాబట్టి మనం అల్లం రసం చేసుకొని అల్లాన్ని పిప్పిని పొడి చేసి పెట్టుకోవడం వల్ల మనం రెండు విధాలుగా అల్లం యూస్ చేసుకోవడానికి వీలవుతుంది. అందుకోసం నేను ఒక పావు కిలో అల్లం తెచ్చి పెట్టుకున్నాను. దాన్ని శుభ్రంగా వాటర్లో వేసి ఒక గంట సేపు నానబెట్టి చక్కగా ఇలాగ పైన స్కిన్ మొత్తము పీలింగ్ చేసుకోవాలి. తొక్క తీసేసుకున్న తర్వాత చిన్న ముక్కలు కట్ చేసుకుందాము. చిన్న ముక్కలు కట్ చేసుకొని నేను మిక్సీ జార్లో వేసాను. ఇక్కడ ఇక్కడైతే అల్లం మనం చాలామంది తొక్కతో పాటు కూడా వేసుకుంటారు. తొక్కతో వేసుకుంటే ఎక్కువ పిప్పి ఉంటుందండి. దానికి తోడు అల్లం మట్టిలో కంప్లీట్ మట్టిలో పుడుతుంది కాబట్టి పీలింగ్తో పాటు వేసుకున్నప్పుడు, తొక్కతో పాటు వేసుకున్నప్పుడు కొంచెం అల్లంలో అది ఇసుక తగులుతుంది. అందుకని ఇలాగా ముక్కలు ముక్కలు కట్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను అల్లాన్ని మొత్తము. పట్టుకున్న తర్వాత దీన్ని మనము పొడి రావడం కోసం, అంటే అల్లం ముద్ద ముద్దగా మనం ఆరబెడితే చాలా రోజులు పడుతుంది కాబట్టి అందులో అల్లం రసం మనకు విడిగా తీసుకోవడం వల్ల ఇలాగ ఫిల్టర్ చేసేసుకొని స్ట్రైన్ చేసేసుకుంటే అల్లం రసం విడిగా వస్తుంది. దాన్ని సపరేట్గా స్టోర్ చేసుకోవచ్చు. అది ఎందుకు యూస్ చేసుకోవచ్చో కూడా నేను చెప్తాను. ఇలాగ ప్రెస్ చేసుకున్న తర్వాత ఈ పిప్పిలో ఇంకేం రసం ఉండదు కాబట్టి ఈ పిప్పిని తీసుకొని మనము దీన్ని డ్రై చేసుకోవాలి. ఎండలో ఎండబెట్టుకోవాలి. బాగా చక్కగా ఎండలో ఎండబెట్టుకున్న తర్వాత దాన్ని దీన్ని మనము మిక్సీ పట్టి పౌడర్ చేసి ఎత్తి పెట్టుకోవాలి. ఎక్కడైనా మనము జర్నీ చేస్తుంటాం కదండి, అప్పుడు మనకి చాలా యూజ్ అవుతుంది. కాకపోతే రసం అయితే మనము విడిగా విడిగా ఎక్కడంటే అక్కడ టేబుల్ మీద మనం బాటిల్లో పెట్టుకోవడానికి కాదు. ఎందుకంటే ఇది వాటర్, కొంచెం వాటర్ కూడా వేసాను అన్నమాట. దీన్ని మనము ఖచ్చితంగా ఫ్రిడ్జ్లోనే స్టోరేజ్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు వన్ మంత్ అయితే వన్ మంత్ అయినా కూడా ఏమీ కాదు. ఎందుకంటే ఇప్పుడు మనకు చలికాలం నుండి ఎండాకాలంలోకి మారిపోతుంది కదండి. ఇంకా ఫిబ్రవరి మంత్ వచ్చేసింది. మనకి ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ నుండి ఎండలు బాగా పెరుగుతున్నాయి. ఇప్పుడు మెల్లమెల్లగా ఈ క్లైమేట్ చేంజ్ అయ్యే కొద్దీ మనకేమో కాఫ్ వస్తుంది, కోల్డ్ వస్తుంది, కొంతమందికి ఫీవర్స్ కూడా వస్తాయి.
క్లైమేట్ చేంజ్ అయిపో చెయ్యే చేంజ్ అయ్యే కొద్దీ. అలాంటప్పుడు మనము అల్లం రసంతో మనం చాలా యూజ్ అవుతుంది. అల్లం రసం కూడా విడిగా తాగుతారు చాలామంది. ఇంకోటి ఏమంటే మనం టీ చేసుకునే అల్లం టీ చేసుకునేటప్పుడు మనం కావాలనుకుంటే ఇలాగ మిక్స్ చేసిన పిప్పిని కూడా వేసుకొని అల్లం టీలో ఉడికించుకోవచ్చు. లేదంటే మనం ఒక గ్లాసు పాలు పోసి ఒక గ్లాసు వాటర్ వేస్తాం కదా చిక్కటి పాలు పోసినప్పుడు, అప్పుడు ఒక కాలు గ్లాసు ఇలాగ అల్లం రసం, అంటే దీంట్లో మనం వెనిగర్ కానీ ఏమీ కానీ వేయలేదు, ప్యూర్గా తీసుకున్న అల్లం రసం కాబట్టి దీంట్లోకి మనం ఏం కలపలేదు కాబట్టి టీలోకి మనం వేసుకున్నా కూడా మనం అల్లం టీ చేసుకోవచ్చు. కాకపోతే పిప్పి అల్లం దంచి వేసుకున్నప్పుడు అల్లం ఉడికితే మనం పిప్పి వడగడతాము. దీన్ని ఇలాగే వేసుకున్నప్పుడు వడగట్టకుండా కూడా మనకు యూజ్ అవుతుంది టీలోకి. టీ పొడితో పాటు వడగట్టుకోవచ్చు కూడా, ఒకవేళ ఏమైనా చిన్న చిన్న పలుకులున్నా పోతాయి. ఇంకోటి ఏంటంటే మనం షర్బత్తులు చేసుకుంటారు ఇప్పుడు బాగా చెరుకు రసం తాగాలని చెరుకు రసం ఇంట్లో కూడా మనం చాలామంది తెచ్చుకొని చిన్న పీసులు చేసి మిక్సీలో వేసుకుంటున్నారు. అలాంటప్పుడు కూడా ఈ అల్ల అల్లం రసం యూస్ చేసుకోవచ్చు. ఇంకొకటి నన్నారి లాంటివి ఇంట్లో తయారు చేసుకుంటారు కదా, అప్పుడు అల్లము నిమ్మకాయ రసం కూడా కలుపుకుంటాం కాబట్టి అప్పుడు కూడా యూజ్ అవుతుంది. మంచి వాత కఫ పిత్త అంటారు చూడండి, ఇట్లాంటి వాటికి ఈ అల్లం రసం బాగా మన ఒంటికి బాగా పనిచేస్తుంది, బాగా చక్కగా యూజ్ అవుతుంది అన్నమాట. అందుకని దీన్ని అన్ని విధాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు అల్లాన్ని. నిమ్మరసం జ్యూస్ చేసుకుంటాం కదండి, అప్పుడు కానీ అట్లాంటి వాటిల్లో యూజ్ చేసుకో. ఒక్కొక్కసారి ఇంకా మనకు అల్లం మనకు ఫ్రెష్ అల్లం దొరకనప్పుడు కూడా ఏదైనా వంటల్లోకి కూడా ఇప్పుడు మనం కొంచెము ఏమన్నా గుడ్డు గుడ్డు కర్రీస్ అట్లాంటివి చేసుకున్నప్పుడు కూడా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఈ అల్లం రసం వేసి కూడా మనము చేసుకోవచ్చు. ఇంకా ఇదైతే పిప్పి అంటే పిప్పి కాదు, ఎక్కువ ఎక్కువ దీంట్లో ఏం వాటర్ వేసి రెండు మూడు సార్లు అయితే తీయలేదండి, ఒక్కసారిగా తీసిందే. దీంట్లో కూడా చాలా పవర్ ఉంటుంది ఇంకా అల్లం పిప్పిలో. ఇది తొక్క కూడా తీసేసి మనం ఫిల్టర్ చేసాం కాబట్టి చాలా ఇది ఫైన్ పౌడర్గా చేసుకోవడానికి వీలవుతుంది. దీన్ని చక్కగా మనం ఇట్లాగా ఇడ్లీలలాగా అది మనము స్ట్రైనర్ చేసినప్పుడు ఇట్లాగ వస్తుంది కదండి. దీన్ని ఇట్లాగే మనము అన్ని గిన్నెలు గిన్నెలుగానే పెట్టేసుకొని బాగా ఎండలో మనం బాగా ఎండకి ఆరనివ్వాలన్నమాట. ఎండకు ఆరితేనే బాగా డ్రై అవుతుంది. ఒకవేళ ఇలాగుంటే ఆరదని మనం అనుకుంటే ఒకవేళ ఇలాగ చిన్నగా తీసుకొని పొడి పొడిగా వేసేసుకొని చక్కగా దీని మిశ్రమాన్ని మొత్తం ఆరనిచ్చి మనం బాగా డ్రై అయిపోయిన తర్వాత ఇలాగ నలుపుతేనే కరకర సౌండ్ వచ్చేలాగా ఆరినప్పుడు మనం దాన్ని తీసుకొని మిక్సీ పట్టేసుకొని ఇంకా పిప్పి ఉందనిపిస్తే దాన్ని మనం జల్లి పట్టుకొని జల్లెడ జల్లించామనుకోండి చక్కగా ఫైన్ పౌడర్ వస్తుంది. ఆ పౌడర్ని మనము చిన్న డబ్బాలో మనం స్టోరేజ్ చేసుకోవాలి. గాజు డబ్బా కానీ ప్లాస్టిక్ డబ్బా కానీ ఏదైనా స్టోరేజ్ చేసుకున్నాం అనుకోండి. చూడండి ఇలాగ అన్నీ నేను మొత్తము కలెక్ట్ చేసి కొంచెం డ్రై అయిన తర్వాత ఇలాగ అయ్యింది. నేను ఇంట్లో అల్లం రసం తీసి పెట్టుకున్న రోజు తీసాను. ఇది మొత్తం ఆరబెట్టుకున్నాను. ఇలాగ డ్రై అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ వేసుకోవడానికి కూడా రెడీ అయిపోయింది. దీన్ని మిక్సీ వేసేసుకొని చక్కగా జల్లి పట్టుకొని ఆ పౌడర్ని మనము ఎక్కడైనా జర్నీ చేసేటప్పుడు ఆ చిన్న డబ్బాలో పెట్టుకొని తీసుకెళ్ళామనుకోండి, ఎప్పుడైనా మనం మిల్క్ ప్లెయిన్ మిల్క్ కొనుక్కున్నప్పుడు కూడా మనము జింజర్ టీ లాగా అల్లం శొంఠి కాఫీ అంటారు చూడండి, అలా తాగడానికి కూడా మనకు పనికి వస్తుంది. దాన్ని కొంచెం మనం మిల్క్లో కలిపి కూడా తాగొచ్చు. లేదా ఎప్పుడన్నా అరుగుదల లేనట్లు అనిపిస్తే కూడా మనం కొంచెం వాటర్లో కూడా పౌడర్ని ఒక స్పూన్ వేసి కలుపుకొని తాగొచ్చు. గొంతులో నస అలాగ ఉన్నప్పుడు వేడి నీళ్ళలో కూడా ఒక స్పూన్ వేసి కలుపుకొని తాగొచ్చు. లేదా మనం ఏదైనా వంటలు చేసుకుంటున్నాం, వేరే ఊరికి వెళ్తున్నాము, ఇంకా అక్కడ పచ్చి అల్లం మనకు దొరకదు, మనం ఆ మిక్సీ పట్టుకోవడానికి మిక్సీ ఉండదు అనుకున్నప్పుడు ఇలాంటి పౌడర్ తీసుకెళ్తే చక్కగా వంటల్లో కూడా దీన్ని వేసుకోవచ్చు. ఇప్పుడు ఎన్నో విధాలుగా ఈ అల్లాన్ని మనం యూస్ చేసుకోవచ్చు. రసాన్ని అయితే ఇంకా మనము ఇంకా ఇంకా బాగా యూస్ చేసుకోవచ్చు. అందుకని ఇట్లా రెండు విధాలుగా అల్లాన్ని తెచ్చి మనము దీన్ని డ్రై చేసేసుకొని దాన్ని ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకొని ప్రిజర్వ్ చేసుకుంటే మనకు అన్ని విధాలుగా అల్లము పిప్పితో సహా మనకు పాడవకుండా యూజ్ అవుతుంది. ఇంకా కామన్గా మనం అల్లం ఎల్లిపాయ రెండు కలిపి అల్లం ఎల్లిపాయ పేస్ట్ చేసి పెట్టుకుంటాము. అలా కాకుండా కూడా అల్లాన్ని ఇలాగా విడిగా యూస్ చేసుకోవచ్చు. చక్కగా పొడి పొడి చేసేసుకున్నాం అనుకోండి, చిన్న డబ్బా ఉంటుంది కదా, ఒక చిన్న డబ్బాలోకి మనం స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇంట్లో అయినా యూస్ చేసుకోవచ్చు. వంటల్లోకి మనం కొన్ని ఆమ్లెట్లలోకి అల్లం వేస్తాము, కొన్ని పెసరట్లోకి అల్లం వేసుకుంటాము. అలాంటప్పుడు మనం ఒక్కోసారి మనకు ఇంట్లో ఉండదు, అలాంటప్పుడు ఇలాగ డబ్బాలో ఇంత చిన్న డబ్బాలోకి మనం వేసేసుకొని పౌడర్ని పెట్టుకుంటే పెసరట్టు వేసుకున్న తర్వాత పైన కూడా ఇలాగ మనము పొడి చల్లుతాం చూడండి, చిట్లం పొడిలాగా, అట్లాగా బుడ్డల పొడిలాగా కూడా పొడి చల్లినట్లు కూడా అల్లం పొడి కూడా చల్లుకోవచ్చు. చక్కగా టేస్ట్ ఉంటుంది. మనం ఇలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కూడా పొడి పొడులు చేసుకుంటున్నారు. ఇది అంటే ఇదేదో అన్నంలో కలుపుకునే పొడి కాదండి, పౌడర్ లాగా చేసి సొంటి పౌడర్ ఉంటుంది చూడండి, అలాగే చేసి పెట్టుకుంటే మనం వేడి నీళ్ళు తాగేటప్పుడు కొంచెం గొంతులో వేసుకొని వాటర్ తాగితే చాలా రిఫ్రెష్గా ఉంటుంది. ఈ ఇలాగా అల్లాన్ని చాలా రకాలుగా మనం స్టోరేజ్ చేసుకొని డ్రైగా లిక్విడ్గా కూడా స్టోరేజ్ చేసుకోవచ్చు అని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడం కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్యలో కొంచెం నాకు మా ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ అయ్యి నేను చాలా వీడియోలు చేయలేకపోయాను. చాలా వీడియోలు ఉన్నాయి కానీ ఎడిటింగ్ చేసి నేను అప్లోడ్ చేయలేకపోయాను. ఖచ్చితంగా నేను వీడియోలు అప్లోడ్ చేస్తాను. చాలా మంచి మంచి ఉపయోగపడే వీడియోలు అయితే నా దగ్గర చాలా ఉన్నాయి. కాకపోతే కొంచెం నాకు మా ఫ్యామిలీలోనే డిస్టర్బెన్స్ ఉందండి, అందుకు నేను చే చేయలేకపోయాను.
ఖచ్చితంగా అవన్నీ క్లియర్ అవుతాయి. ఫ్యామిలీ డిస్టర్బెన్స్ కూడా నేను వీడియోలు కూడా అప్లోడ్ చేస్తాను. చక్కగా మీరు చూసి మీరు చాలా యూస్ యూస్ అవుతుంది మీకు ఆ వీడియోలు చూడడం వల్ల. మీకు ఈ వీడియోలు నచ్చినట్లయితే ఖచ్చితంగా నాకు కామెంట్ ద్వారా తెలియపరచండి. ఇంకా నాకు మీరేమైనా సలహాలు ఇవ్వాలనుకుంటే కూడా ఖచ్చితంగా మీరు కామెంట్ ద్వారా నాకు తెలియపరచండి. నేను మీరు ఏమైనా సలహాలు ఇస్తే కూడా నేను ఖచ్చితంగా తీసుకుంటాను. నా ద్వారా మీకు ఏమైనా సలహాలు కావాలంటే, ఏదన్నా మీకు ప్రత్యేకంగా కావాలంటే కూడా, ఏదన్నా ఒక వంటకం కానీ ఒక చెట్టు గురించి వివరణ కానీ ఏదన్నా కావాలా, మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే కూడా నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీ కామెంట్కి నేను ఆన్సర్ చేస్తాను. నా వీడియోలు అయితే ఎప్పుడైనా కూడా జెన్యూన్గా ఉంటాయి. నేను ఏది ఫేక్ చేయను. అప్పుడప్పుడు కొంచెం అప్లోడ్ చేయడం లేట్ అవుతుంది, కానీ ఖచ్చితంగా అప్లోడింగ్ అయితే చేస్తాను నేను. మీ అందరినీ హ్యాపీగా మీరు చూసి మీరు యూస్ఫుల్గా ఉండేలా చేస్తాను. Thank you.